Hello guys, welcome to movie updates. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా ఆల్లో పెట్టుకోండి అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో చేయండి. అండ్ రామ్ చరణ్ అండ్ సుకుమార్ గారి కాంబినేషన్లో సినిమా రాబోతున్న సంగతి అందరికీ తెలిసిందే కదా. సో ఒక స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్లో ఒక సినిమా అయితే రాబోతుంది. సో మేబీ హార్స్ రైడింగ్ అనేసి కొంతమంది చెప్తున్నారు, కొంతమంది మైథలాజికల్ అంటున్నారు. So whatever it is, so cinema అయితే సెట్స్ మీదకి వెళ్ళబోతుంది ఆఫ్టర్ పెద్ది సినిమా రిలీజ్ తర్వాత. సో పెద్ది సినిమా ఏప్రిల్ థర్టీన్త్న రిలీజ్ అవుతుంది కదా. సో మేలో కానీ జూన్లో కానీ సుకుమార్ గారు అండ్ రామ్ చరణ్ గారి కాంబినేషన్లో, వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమా అయితే సెట్స్ మీదకి అయితే వెళ్తుంది అండ్ షూటింగ్ కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. సో అయితే సినిమాకి సంబంధించి స్క్రిప్ట్ వర్క్ అంతా అంతా ఓకే. అండ్ ఇప్పుడు వస్తున్నటువంటి న్యూస్ ఏంటి అంటే, సో సినిమా రెండు పార్ట్లుగా ఉండబోతుంది అనేసి టాక్ అనమాట. సో చాలా పెద్ద స్క్రిప్ట్, సో కాబట్టి ఈ సినిమాని రెండు పార్ట్లుగా తీయాలనేసి సుకుమార్ గారు ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది అనమాట. అండ్ సుకుమార్ గారి కెరీర్లోనే ఇదే బిగ్గెస్ట్ టఫెస్ట్ స్క్రిప్ట్ అంట. సో ఆ లెవెల్లో సుకుమార్ గారు అయితే ఈ సినిమాని అయితే డెవలప్ చేస్తున్నారు. సో సినిమాకి సంబంధించి ఇంతవరకు మన టీఎఫ్ఐలో ఎవరు టచ్ చేయనటువంటి జానర్ని టచ్ చేస్తూ సినిమా అయితే తీస్తున్నారు అనమాట. అండ్ రెండు పార్ట్లుగా సినిమా ఉండబోతుంది. అండ్ సో ఎవరు ఎక్స్పీరియన్స్ చేయని కొత్త స్టోరీ లైన్తో సో మూవీ టీం అయితే రాబోతుంది అనమాట. సో అప్డేట్ అయితే ఇది రెండు పార్ట్లుగా ఈ సినిమా అయితే రాబోతుందంట. సో రెండు పార్ట్లు అంటే ఆల్మోస్ట్ ఇంకా ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయితే పడుతుంది రెండు పార్ట్లు కంప్లీట్ అవ్వడానికి, మనం చూడడానికి. సో అండ్ అది అప్డేట్. సో నెక్స్ట్ ఏమైనా అప్డేట్స్ ఉంటే నేను అప్లోడ్ చేస్తాను ఇమీడియట్గా. మీరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, ఓకేనా. And thanks for watching this video.